ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆదోని పట్టణంలోని రాజకీయ పరిణామాలు తీవ్ర స్థాయికైతే చేరినాయని అనుకోవచ్చు. ఇలాంటి తరుణంలో ఈ మధ్యకాలంలో ఈ యొక్క బీజేపీ అభ్యర్థి, ఎన్డీఏ కూటమి తరపున బీజేపీ అభ్యర్థి అయినటువంటి పార్థసారథి గారు ప్రచారం విస్తృతంగా ప్రారంభించడం అయితే జరిగింది. సార్ చెప్పండి, గ్రామీణ ప్రాంతంలో పార్థసారథి గారికి బ్రహ్మరథం పడుతున్నారని చెప్పేసి చెప్తున్నారు. అండ్ దీని పట్ల మీరు ఏం చెప్తారు?
ఈరోజు చూస్తున్నాం, గత ఇరవై రోజుల నుండి కూడా మన ఆదోన్లో ఎన్నికల వేడి పుంజుకుంది. మళ్ళీ ఈరోజు మహాకూటమి అభ్యర్థి అయినటువంటి పార్థసారథి గారు ఇరవై రోజుల నుండి అటు పల్లెల్లో అయితేనేమి ఇటు టౌన్లో కూడా అతను ప్రచార జోరు సాగిస్తూ ముందుకు పోతున్నాడు. కానీ ఈ ఇరవై రోజుల్లో ఆదోని ప్రజలకి నేను ఇది చేస్తానని చెప్పి చెప్పడం ఎక్కడా కూడా కనపడలే మాకు. ఏ మీటింగ్లో కానీ ఎక్కడ కానీ ఏ పల్లెటూరులో కానీ ఏది చేస్తామని చెప్పి ఒక్కటి చెప్పడంలే. ఎంతున్నా సాయిబ్ గారిని తిట్టడము, సాయిబ్ సార్ గారు అటువంటి వాడు ఇటువంటి వాడు అని ప్రజల్లోకి తీసుకోవాలని చెప్పి ఒకటి కాన్సెప్ట్ కూడా తప్పితే అతను, ఎందుకంటే అతను ఒక డాక్టర్, అతన్ని ఒక డాక్టర్గా ఒక ఎంబీబీఎస్లో ఒక సబ్జెక్ట్ అనేది ఉంటుంది. అది ఏదో సైకాలజికల్గా ప్రజల్ని ఇది చేస్తే వాళ్ళు మాకు ఓట్లు ఇస్తారని చెప్పి ఒక పద్ధతిలో పోతున్నాడు. కానీ ఆదోని ప్రజలు అవన్నీ నమ్మేత పరిస్థితుల్లో లేరు. కాబట్టి మీరు ఇరవై రోజుల నుండి ప్రజలు కూడా గమనిస్తున్నారు. చాలామంది మా దగ్గర చెప్తున్నారు, ఏం అట్లా మాట్లాడుతున్నారు ఇట్లా మాట్లాడుతున్నారు అని చెప్పి. మేమే శాంతంగా ఉండండి, ఏమీ కాదు, మీరు ప్రజలకు వాళ్ళు ఏం చేయాలంటే ప్రజలకు ఇది చేస్తామని చెప్పి ముందుకు పోతే ప్రజలు కూడా మిమ్మల్ని ఆస్వాదిస్తారు. కానీ ఇటువంటివి ఏదో ఎమ్మెల్యేని తిట్టేంత మాత్రం మీకు ఓట్లు పడుతుందని చెప్పి అనుకోవడంలే.
సార్, గ్రామాల్లో తాగునీటి సరఫరాలో చేయడంలో వైసీపీ ప్రభుత్వం తీవ్రంగా విఫలమైందని చెప్పేసి ఆయన చెప్తున్నారు సార్.
ఈరోజు ఆదోని పట్టణంలో అయితేనేమి తర్వాత గ్రామాల్లో కానీ కొద్దిగా మంచినీటి కొరత ఉండేది వాస్తవమే. ఎందుకంటే దాన్ని కూడా మా ఎమ్మెల్యే గారు కూడా దాదాపుగా ఇప్పుడు మన కూడా ఎనభై కోట్లతో ఒక స్కీమ్ అనేది ఒకటి వచ్చింది. దాన్ని కూడా తొందరలో కూడా స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే ఈరోజు నేను చెప్తున్నాడు, ఇరవై రెండు రోజుల్లో నేను ఎమ్మెల్యే అయిపోతా అంటాడు. అసలు నువ్వు ఎవరు ఎవరు ఎక్కడి నుండి వచ్చినావో తెలియదు, ఎవరు తెలియదు. మరి ఇరవై రెండు రోజుల్లో ఎమ్మెల్యే ఎట్లయితే ఎవరికి అర్థం కాలే. ఈరోజు ఓట్లు వేయాలా, ఓట్ల తర్వాత కౌంటింగ్ చేయాలా, కౌంటింగ్లో బయటపడాలా, అంత తర్వాత మీరు ఎమ్మెల్యే అని చెప్పి చెప్పుకోవాలి. కానీ ముందు ముందే నేను చెప్తాను కదా, సైకాలజికల్గా ప్రజల్ని ఒక మభ్యపెట్టే విధంగా మారుతాడు తప్పితే అతని ఒక దూరంలో పోతున్నాడు. నేను ఎమ్మెల్యే అవుతాను, ఎమ్మెల్యే అయిపోతున్నాను, నువ్వు కాదు ఎమ్మెల్యే కాబట్టి చెప్పడం ప్రజలు చెప్పాలి ఎమ్మెల్యే ఎవరైతారో ఎవరనేది. ఎందుకంటే గతంలో నాలుగు సార్లు ఎమ్మెల్యేగా సాబిసాడి నిలబెడితే మూడు సార్లు ఎమ్మెల్యేగా సాబిసాడిని ఆదోని ప్రజలు శిరసావించినారు. మళ్ళీ ఈరోజు నువ్వు కొత్తగా వచ్చి నువ్వు నేను ఎమ్మెల్యే అయినాను, అప్పుడే ఎమ్మెల్యే అయిపోతున్నాను, ఎమ్మెల్యే కాబోతున్నాను నువ్వు కాదా చెప్పుకోవడము, ప్రజల నుండి నువ్వు చెప్పుకోవాలి. కాబట్టి నువ్వు కూడా అటువంటి మాటలు మాట్లాడుకోకుండా ప్రజలకి ఏం చేస్తావో చెప్పని చెప్పి నేను చెప్తున్నాను.
ఎస్ సార్, అయితే బీసీలకు మొదటిసారి అంటే రెండోసారి మూడోసారి కేటాయించడం, ఇప్పుడు టికెట్ కేటాయించడం, ఇలాంటి బీసీ టికెట్ని బీసీలు గెలిపించుకోకపోతే మరోసారి ఆదోని నియోజకవర్గానికి బీసీ టికెట్ ఇవ్వరు ఏ పార్టీ వాళ్ళని చెప్పేసి మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు గారు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు సార్. మరి ఎలా తీసుకుంటారు దీన్ని?
ఈరోజు నేను ఒకటి చెప్తున్నా పార్థసారథి గారికి, ఈరోజు ఆదోని అనేది ఒక మంచి ప్లేస్ ఇది. ఎందుకంటే మొన్న కూడా మేము చూసినాం, నువ్వు వాల్మీకి నగర్లో అంటే బీసీ కాలనీలో పోయి నీ యొక్క ప్రచార ధోరణి మేము చూసినాం. దాంట్లో ఏం చెప్తున్నావు నువ్వు? ప్రచార రథం ఎక్కి కత్తులు పట్టించారు నీకు, అవతల మల్లప్ప యువతల నువ్వు రెండు కత్తులు పట్టుకొని మళ్ళీ ఆ సాంకేతం ఏమో మాకు అర్థం కావలే, మళ్ళీ బీసీలకి ఏ సాంకేతం ఇస్తున్నావో మాకు అర్థం కావడంలే. ఈరోజు గత డెబ్బై ఎనభై ఏళ్ళ చరిత్ర ఆదోనిలో మన మార్కెట్ యార్డ్ అనేది హార్ట్ ఆఫ్ the town, అంటే హార్ట్ ఆఫ్ గుండెకాయల ఉంటుంది. దాంట్లో బీసీలే ఎక్కువ శాతం మా దగ్గర పనిచేస్తారు. ఎందుకంటే మార్కెట్లో ఉండేసి ఒక గుమాస్తాలు అయితేనేమి, కూలీలు అయితేనేమి అందరూ కూడా దాదాపు కొన్ని వేల మంది మార్కెట్ యార్డ్లో పనిచేస్తున్నారు. ఎప్పుడు కూడా మేము బీసీలని, ఓసీలని, తర్వాత పద్మశాలి వాళ్ళని, సాలేవాళ్ళని, లింగాయతులని ఎక్కడ కూడా ఈ వ్యత్యాసం తేలే. ఈరోజు నువ్వు వచ్చి ఆదోనికి వచ్చి నువ్వు మా బీసీలు మా బీసీలు నువ్వు చెప్తున్నావు తప్పితే డెబ్బై ఏళ్ళ చరిత్రలో ఆదోనిలో అందరూ కలిసిమెలిసి ఉన్నాం. ఎప్పుడు కూడా ఇబ్బంది బీసీలకి ఇబ్బంది పెట్టలే. మా ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ ఎప్పుడు కూడా బీసీలను వేరదీసి మాట్లాడలే. కానీ నువ్వు వచ్చే ఈరోజు ఒక కొత్త సంస్కృతి ఇది. అంటే బీసీలు అంటే వేరే ఏదో చూపిస్తున్నావు నువ్వు. గతంలో మొన్న కూడా చెప్పిన వాల్మీకి నగర్లో మా బీసీలు సారాయి కాసుకుంటే పోలీసులు పట్టుకుంటున్నారని చెప్పి నువ్వు ఇచ్చే సాంకేతం ఏం చెప్పాలా, బీసీలకు మంచి పని చేయాలని చెప్పాలి, అంతేగాని సారాయి కాసాలి నువ్వు ఇండైరెక్ట్గా వాళ్ళకి చెప్తున్నావు నువ్వు సారాయి కాయమని చెప్పి. కాబట్టి ఇది పద్ధతి కాదు. ఇది ఏమన్నా కానీ మంచి చెయ్యి, బీసీలు కూడా మంచి చెయ్యి. నువ్వు ఒక బీసీ టికెట్గా నీకు ఇచ్చారు కాబట్టి బీసీలను ఎలా ఎదురు చేయాలా, ఎలా చేయాలనేది ఒకసారి ఆలోచన చేసి నువ్వు చెప్పాలి తప్పితే మా బీసీలు మా బీసీలు అనుకుంటా బీసీలే నువ్వు అనదొక్కుతున్నావు నువ్వు ఈరోజు. కాబట్టి దీన్ని ఎవరు కూడా ఆహ్వానించడంలే. ఈరోజు వాల్మీకి నగర్లో నీ యొక్క ధోరణి, నీ యొక్క స్పీచ్ అందరూ విన్నారు, ప్రజలు కూడా చీకొడుతున్నారు నిన్ను. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలని చెప్పి నేను చెప్తున్నా.
సార్, ప్రచారం దృష్టిలో ఆలోచించినట్టయితే వైసీపీ వెనుకంజ వెనుకంజలో ఉంది. కూటమి అభ్యర్థులు కూడా అంటే కూటమి అభ్యర్థులు దూసుకొని పోతున్నారు అని చెప్తున్నారు. మరి వైసీపీ ఎందుకు వెనుకంజ ఉంది ప్రచారంలో, దీనికి గల కారణాలు ఏంటి?
ఈరోజు వైసీపీ వెనకంజ ఉండడం ఎవరు అనడంలే, ఎందుకంటే మేము గడప గడప తిరిగినాం. దాదాపుగా రెండు మూడు ఏళ్ళ నుండి ప్రజల్లో తిరుగుతున్నాడు. ఎమ్మెల్యే అయితేనేమి, ఎమ్మెల్యే కొడుకు మనోజ్ రెడ్డి గారు అయితేనేమి, ఈరోజు ఎమ్మెల్యే కూడా పల్లెలు తిరుగుతున్నాడు. అలాగే కొడుకు మనోజ్ రెడ్డి కూడా ఊర్లో కూడా డోర్ టు డోర్ తిరుగుతున్నాడు ఈరోజు. ఇప్పటికీ మేము గడప గడప డోర్ టు డోర్ తిరిగినా కానీ మళ్ళీ మేము డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ మరీ పెట్టినాం. కానీ నువ్వు చేసే ప్రచారం ఎట్టుంది తెలిసినా, ఒక్కొక్కరికి ఐదు వందలు ఆరు వందలు ఇచ్చి, అంటే పెయిడ్ ఆర్టిస్టులు ఉంటారు వాళ్ళంతా. అంటే విలేజ్లో నుండి తర్వాత టౌన్లో నుండి కొంతమంది దాదాపు నన్ను ఐదు మంది ఒక ఐదు వందలు డైలీ వేజెస్ ఇచ్చి నీ వెనక్కి తిప్పుకుంటున్నావు. అది కాదా ప్రచారం అనేది. ఒక వార్డు పోతే వార్డులో నుండి ప్రజలు నీ పక్క రావాలా, దాన్ని ప్రచారం అంటారు. ఈరోజు నిన్న నామినేషన్ ఇస్తాం మేము మా ఎమ్మెల్యే సాబ్ గారి తరఫున. ఏ కూడా ఒక పైసా కానీ ఒక్కటి కానీ ఎవరికి ఇవ్వలే. కానీ స్వచ్ఛందంగా కొన్ని వేల మంది సాయిబాయి అభిమానులు అయితేనేమి ప్రజలు కానీ, అంటే జగన్మోహన్ యొక్క పథకాలు ఆశ తీసుకున్న తర్వాత ప్రతి ఒక్క వ్యక్తి ఆ రోజు నామినేషన్కి వచ్చిన దాబాలు మీరు చూసినారు. మీరు దాన్ని అట్లా చేయాలి కానీ ప్రచారం అంటే కానీ ఏదో ఐదు నూళ్ళు ఇస్తే వస్తారు, ఆరు నూళ్ళు ఇచ్చి పిలుచుకోవడము.
నన్నూరు మంది మున్నూరు మంది పెట్టుకోవడము, లేదా స్పీచ్ ఇవ్వడము, వాళ్ళు విజులు కొట్టడము, ఇవన్నీ కాదు ప్రచారం అనేది. నువ్వు వార్డులో పో, వార్డులో పోయిన తర్వాత వాళ్ళ ప్రజలు రావాలా, పల్లెటూరు పో, పల్లెటూరులో ప్రజలు నీ దగ్గర రావాలా, అది ఆలోచన చేయాలని చెప్పి నేను చెప్తున్నా.
ఎస్ సార్, ఫైనల్గా ఒక క్వశ్చన్. అయితే ఇప్పుడు కూటమి అభ్యర్థుల పోరులో అంటే అభ్యర్థి తరపున ఆయన పోటీ చేస్తున్నారు. ముచ్చటగా మూడోసారి ఖచ్చితంగా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు హ్యాట్రిక్ విజయం సాధిస్తారంటారు?
తప్పకుండా మా ఎమ్మెల్యే ఆల్రెడీ గెలుపు అయిపోయింది, మొన్న కూడా చెప్పినాం మేము. మళ్ళా నాలుగోసారి కూడా తప్పకుండా ఎమ్మెల్యే గారు గెలుస్తాడు. ఈరోజు ఒకటే చెప్తున్నాను, డెవలప్మెంట్ లేదు డెవలప్మెంట్ లేదు అంటున్నారు. ఈరోజు జగన్ గారి ప్రభుత్వంలో డెవలప్మెంట్ ఒక సైడు, తర్వాత సంక్షేమ పథకాలు చాలా చేస్తున్నాడు. ఈరోజు ఒక చూడండి, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో పద్నాలుగో సంవత్సరం నుండి పంతొమ్మిదో సంవత్సరం చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు పెట్టుబడులు ఎంత వచ్చినాయి? ముప్పై ఐదు వేల కోట్లు. కానీ ఈరోజు రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వందల ఇరవై నాలుగు జగన్ గవర్నమెంట్లో దాదాపుగా లక్ష ముప్పై ఐదు వేల పెట్టుబడులు వచ్చినాయి. ఇది నేను చెప్పడం కాదు, ఇండియా సర్వే రిపోర్ట్ ప్రకారం చెప్తున్నాను. కావాలంటే మీరు గూగుల్లో పోండి, తర్వాత వాస్తవాలు మీకు తెలుస్తాయి. దాన్ని బట్టి ఆలోచించాలి. ఈరోజు జగన్మోహన్ గారు ఏం చేస్తున్నాడు, డెవలప్మెంట్ అనేది ఎలా చూపిస్తున్నాడు అంటే, ఈరోజు మనం అంతా చూస్తున్నాం, ఏ పోర్టులు చేస్తున్నాడు. మన విశాఖపట్నం అయితేనేమి, గుంటూరు అయితే అటు సైడ్ అంతా పోర్టులు చేస్తున్నాడు. తర్వాత ఫిషింగ్ హార్బర్స్ చేస్తున్నాడు మత్స్యకారులకి. ఇవన్నీ లాంగ్ లైఫ్ డెవలప్మెంట్. ఇవన్నీ ఇప్పుడు ప్రజలకు కనపడవు. ఇప్పుడు ఈరోజు జగన్మోహన్ గారు ఏం చేస్తున్నాడు, స్కూల్స్ పెట్టినాడు, తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ చేస్తున్నాడు, తర్వాత కొన్ని కొన్ని అంటే ప్రజలు ఎలాగైతే డెవలప్మెంట్ కావాలంటే ఆర్థికంగా ఎందుకు ముందు పోవాలో అవన్నీ చేసుకుంటూ మళ్ళీ జగన్మోహన్ గారు పోతున్నాడు. ఇవన్నీ ప్రజలకు కనపడాలంటే కొంచెం టైం పడుతుంది. ఈరోజు ఈరోజు ఇప్పుడు రైతులు చాలామంది మేము చూసినాం, ఒక కాన్సెప్ట్ చేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు. గత ఇరవై ఐదేళ్ళు ఉంటే పరిపాలన చూసినాడు, అటు చంద్రబాబు నాయుడు పద్నాలుగు ఏళ్ళు పరిపాలన చూసినాడు, తర్వాత కాంగ్రెస్ పదిహేళ్ళు పరిపాలన చూసినారు. ఆ ఇరవై ఐదేళ్ళలో ఏ సీఎం ఏం చేసినాడో ఒకసారి జగన్మోహన్ గారు అవగాహన చేస్తూ ఒకసారి ఆలోచన చేసినాడంట. రెండు పంతొమ్మిది వందల తొంభై ఏడులో రైతులు ఏడు వేల మంది చనిపోతే ఎందుకు చనిపోతున్నారు రైతులు అని ఒక ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ కూర్చొని ఒక సుదీర్ఘంగా డెప్త్లో పోతే ఒకటే తెలుసుకున్నాడు ఆ రోజు జగన్మోహన్ గారు, రైతులు పంట నష్టంతో చనిపోవడంలే. ఎందుకంటే ఒక ఇప్పుడు రైతులు చనిపోవడం కారణం అంటే చిన్న చిన్నగా రైతులే చనిపోవడం, వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నారంటే ఏ పెద్ద రైతో ఏ పెద్ద భూస్వాములో చనిపోవడంలే, కౌలు రైతులు కానీ వాళ్ళన్నా కానీ వాళ్ళు ఎందుకు చనిపోతున్నారు?
కౌలు రైతులు ఉంటారు.
ఒక పంట నష్టంతో చనిపోవడంలే, వాళ్ళకి ఆర్థికంగా ఇప్పుడు స్కూలు ఒక రైతు కానీ ఒక ఎవరైనా కానీ ఒక వాళ్ళ పిల్లల్ని మంచిగా చదివించాలా, ఆరోగ్యపరంగా మంచి ట్రీట్మెంట్ ఇప్పించాలా, ఇవన్నీ చేయాలంటే ఆర్థికంగా వాళ్ళ స్తోమత లేదు అప్పుడు. కానీ మన జగన్మోహన్ గారు ఏం చేశాడు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆర్థికంగా వాళ్ళకి ఇస్తే వాళ్ళంతా బాగుపడతారు. ఇప్పుడు పంట నష్టం అనేది ఉంటుంది, ఇప్పుడు వర్షాలు రా అకాలంలో వర్షాలు రాకపోతే ఏదో ఎకరాకు పదివేలు పదిహేను నష్టపోవచ్చు. కానీ రెండు లక్షలు మూడు లక్షలు ఎందుకు పోతున్నాయి రైతులు అంటే వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి లేదు కాబట్టి పిల్లలు బాగా చదివేయాలా, తర్వాత ఆరోగ్యపరంగా ఏదైనా ఇబ్బంది వస్తే వాళ్ళని బాగా చూపించాలా అని కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెడతారు అంతే స్వతహాగా. కానీ జగన్మోహన్ గారు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, తర్వాత ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఇవన్నీ తెచ్చింది ఎందుకు? సపోర్ట్ రైతు అంటే చిన్న కారు రైతులు ఎవరైతే ఉంటారో, చిన్న ప్రజలు ఎవరైతే ఉంటారో, బిలో ప్రాపర్టీలో ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేస్తే వాళ్ళు ఇబ్బంది పడకుండా, అంటే చదువులకు కానీ, తర్వాత ఆరోగ్య ఆరోగ్య పరిస్థితి కానీ, ఇటువంటి ఏమైనా వచ్చినా కానీ పడుకోకుండా ఈ సంక్షేమ పథకాలు మొదలుపెట్టినాడు అతను. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలు కూడా.
ఎస్, అయితే కేవలం పెయిడ్ ఆర్టిస్ట్ వల్లనే ఈ యొక్క విజయం సిద్ధించదు. ప్రజలకు చేసిన సంక్షేమము, అభివృద్ధి వల్లనే ప్రజలు మూడోసారి కూడా సాయిప్రసాద్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపిస్తారని చెప్పేసి మనకు వైఎస్ఆర్సీపీ పట్టణ గౌరవ అధ్యక్షుడు చంద్రకాంత్ రెడ్డి తెలియజేశారు. కెమెరా పర్సన్ వీరేష్తో రాజరంగ, CR NEWS.